Hi friends, అందరికీ నమస్తే అండి. ఈ రోజు ఈ వీడియోలో మనం కొత్తగా కన్స్ట్రక్షన్ చేసినటువంటి ఒక డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే చూడబోతున్నాము. ఇది వచ్చేసి మనకి పడమర ఫేసింగ్ లో అయితే ఉంటుంది. ఈ బిల్డింగ్ ఎదురుగా మనకి నలభై అడుగుల రోడ్ అయితే అవైలబుల్ ఉంది. ఇదంతా చూసుకోవచ్చు. సీలింగ్ అండ్ మెయిన్ ఎంట్రన్స్ లో ఉన్నటువంటి హాల్ అనమాట. మన ఛానల్లో డైలీ రియల్ ఎస్టేట్ కి సంబంధించిన ప్రాపర్టీస్ అన్ని అప్లోడ్ చేయబడతాయండి. ఎవరైనా ఒక విజయవాడలో ప్రాపర్టీ కోసం చూస్తుంటే కనుక సో దయచేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్ గా ఫాలో అవుతుండండి. మీకు మంచి మంచి ప్రాపర్టీస్ అయితే మన ఛానల్ అప్లోడ్ చేయబడతాయి. ఇక ఇక్కడ చూసుకోవచ్చు, ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అనమాట. ఇందులో మనకి అటాచ్డ్ బాత్రూమ్ అయితే అవైలబుల్ ఉంది అండ్ సీలింగ్ అది చూసుకోవచ్చు. ఇక మెజర్మెంట్స్ పరంగా చూసుకుంటే కనుక మనకి ఈ యొక్క ఫ్లాట్ వచ్చేసి పన్నెండు వందల ముప్పై ఐదు టోటల్ ఏరియా అయితే ఇస్తున్నారు. ఇందులో మనకి ప్లింత్ ఏరియా వచ్చేసి తొమ్మిది వందల ఎస్ఎఫ్టీ ప్లింత్ ఏరియా ఉంటుందండి. అన్డివైడెడ్ షేర్ వచ్చేసి మనకి ముప్పై గజాలు అయితే మనకి అన్డివైడెడ్ షేర్ మనకి మన పేరు మీద అయితే రిజిస్టర్ చేస్తారు. అండ్ ఇంకా కార్ పార్కింగ్ ఫెసిలిటీ ఉంది, లిఫ్ట్ ఫెసిలిటీ ఉంది. కొత్తగా కన్స్ట్రక్షన్ చేసినటువంటి బిల్డింగ్ అనమాట ఇదంతా. మనకి మనకి లొకేషన్ వచ్చేసి విజయవాడ ఎనికేపాడు లొకేషన్ లో అయితే ఒక ఫ్లాట్ అయితే అవైలబుల్ ఉందండి. సో ఎవరికైనా ఫ్లాట్ ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. అండ్ ఫైనల్లీ ప్రైస్ చూసుకుంటే కనుక మనకి నలభై లక్షలు అయితే చెప్పడం జరుగుతుంది. సో ఎవరికైనా ఫ్లాట్ ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ సర్కిల్లో ఎవరికైనా ఈ యొక్క ఫ్లాట్ ఇంట్రెస్ట్ ఉంటే కనుక వాళ్ళకి కూడా ఈ వీడియోని వాళ్ళకి షేర్ చేయండి. And thank you for watching. Tata, bye, see you.